అందరికీ నమస్కారం అండి. నేను ఫిషరీస్ అసిస్టెంట్ డైరెక్టర్ విజయవాడ అండి. ఈరోజు మేము కృష్ణానదిలో రిజర్వాయర్లో చేప పిల్లలు వదులుతున్నామండి. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద విడుదల చేస్తున్నామండి. దీంట్లో 60% ప్రభుత్వ ఫారాల నుంచి చేప పిల్లలు వేస్తాము, 40% చేప పిల్లల్ని ప్రైవేట్ ఫామ్ నుంచి తీసుకొచ్చి వేస్తున్నామండి. వేట చేసుకునే మత్స్యకారులందరికీ ఇలా చేపలు వదలటం మూలన ఎంతో లాభం ఉంటుందండి. ఎందుకంటే మత్స్యకారులు ఎప్పుడు చేపలు పట్టేసుకుంటూ ఉంటారు. మరి పెద్ద జన చేపలు అవి పట్టకుండా ఉండాలని వాళ్ళకి చెప్తూ ఉంటాము. ఒకవేళ జన చేపలు పట్టేసినా సరే మరి నదిలో చేపల సంపద తగ్గిపోద్ది కాబట్టి ఆర్టిఫిషియల్ స్టాకింగ్ చేస్తామండి. మేము చేప పిల్లలు వేరే చోట నుంచి తీసుకొచ్చి, హ్యాచరీల నుంచి కానీ వేరే ఫార్మ్స్ నుంచి తీసుకొచ్చి కృష్ణానదిలో మేము ఎప్పటికప్పుడే సీడ్ స్టాకింగ్ అని చేస్తామండి. ఈసారి 10 లక్షల చేప పిల్లలు కృష్ణానదిలో వదలడం జరిగిందండి. ఈ 10 లక్షల చేప పిల్లలు 9 నెలల్లో ఒక్కొక్కటి కేజీ సైజుకి చేరుకుంటుంది. అంటే దగ్గర దగ్గర మనకి 10 లక్షల కేజీలు చేప పిల్లలు వారికి లభ్యమవుతాయి. కాబట్టి మత్స్యకారుల జీవనోపాధి చాలా మెరుగుపడుతుంది అనమాట. ప్రభుత్వం వారు ఇలాగ మత్స్యకారులకు లబ్ధి చేకూర్చాలని ఈ చేప పిల్లల్ని నదిలో వదులుతూ ఉంటారండి. మత్స్యకారులు కూడా జాగ్రత్త తీసుకొని వదిలిన చేప పిల్లల్ని వెంటనే పట్టేయకుండా వల సైజుల్ని మెష్ రెగ్యులేషన్ పాటించాలండి. పాటించినప్పుడు అంటే 2 అంగుళాల కన్నా చిన్న సైజు మెష్ వాడకూడదు. అలా వాడకుండా ఉన్నప్పుడు ఈ వదిలిన చేప పిల్లలన్నీ జీవిస్తాయి, వాళ్ళకి పెద్ద సైజుకి పెరుగుతాయి. కాబట్టి మేము వాళ్ళకి ఎప్పుడు చిన్న సైజు వల కన్నుతోటి చేపలు పట్టొద్దని చెప్తామండి. అలాగే జనచేపలు ఉన్న సమయంలో కూడా జనచేపలు పట్టొద్దని చెప్తాము. ఎందుకంటే ఒక జనచేప వచ్చి దగ్గర దగ్గర 1 లక్ష పిల్లల వరకు విడుదల చేస్తుంది. ఆ లక్ష చేప పిల్లలు పెరిగినాయి అంటే వాళ్ళకి చేప పిల్ల పెరగడానికి సంవత్సరం పడుతుంది. ఆ సంవత్సరంలో వాళ్ళకి 1,00,000 కేజీలు వస్తుంది కాబట్టి అలా పట్టొద్దని చెప్తాము. కాబట్టి ఎప్పటికప్పుడే మేము మత్స్యకారులకు అందరికీ కూడా తెలియచేస్తూ ఉంటాం, అలా జనచేపలు పట్టొద్దు, చిన్న సైజు వలతో చేపలు పట్టొద్దు అని చెప్తాము. అలాగే చేపలు బ్రీడింగ్ సీజన్లో కూడా చేపలు పట్టొద్దని చెప్తా ఉంటామండి. ఆ సీజన్లో పడితే ఏమవుతుందంటే జన చేపలు పట్టుకొని వెళ్ళిపోతే గుడ్లు పెట్టక పిల్లలు పెరగవు. కాబట్టి మత్స్య సంపద అంతరించిపోతుంది. ఇలా మత్స్య సంపద అంతరించిపోకుండా పెరగాలంటే కంపల్సరీ మనం జనచేపలు పట్టకూడదు. అలాగే జనాభా, చేపలు పట్టే జనాభా కూడా పెరుగుతున్నారు కాబట్టి దానికి సరిపడా చేప పిల్లలను విడుదల చేయటం జరుగుతుంది. ప్రభుత్వం వారు ఎన్నో చర్యలు తీసుకొని ఇలా చేప పిల్లలు విడుదల చేస్తున్నారు. ఇది మత్స్యకారులకి ఎంతో లభ్యత చేకూరుస్తుంది, వారి జీవనోపాధి మెరుగుదల ఉంటుందన్నమాట. Thank you అండి.